యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమ ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా మీరు మీ కుటుంబాలు మీ పిల్లలు అందరూ బాగున్నారా మీరు అందరూ బాగుంటారు ఎందుకంటే మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం సీయో నుంచి దేవుడు మిమ్మల్ని గాక ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి ఇప్పటికీ అనేక వేల మంది ప్రజలు ఈ వాగ్దానం ద్వారా దీవించబడుతున్నారు ఆస్వాదించబడుతున్నారు అందరికీ షేర్ చేయండి మీ బంధువులకు మీ స్నేహితులకు దయచేసి గమనించండి ఏసో సన్నిధిలో అద్భుతమైన ఆరణాలు జరుగుతున్నాయి రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది ప్రభు సంస్కార ఆరాధన అలాగే వచ్చిన వారు అందరికీ ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేశాం ఈ ప్రభు సంస్కార ఆరాధనలో ఈ కొత్త సంవత్సరంలో మూడవ ప్రభు సంస్కార ఆరాధన కుటుంబాలు కుటుంబాలుగా రండి దేవుని యొక్క సన్నిధిని ఏసైజ్ సన్నిధిని అనుభవించాం ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభుత్స్తున్నారు రెండు వాగ్దానం చదువుకుందాం కురిందులకు రాసిన పత్రిక రెండవ కురిందుకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచ్చినం దేవుడు మీ అడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు గాడ్ ఈజ్ ఏబుల్ టు మేక్ ఆల్ గ్రేస్ అబౌండ్ టు వర్ష్ యూ అలే దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు సమస్త విధములైన కృపను మీ ఎడల విస్తరింపచేయబోతూ ఉన్నాడు దేన్ బిట్లారి ఈ రోజు ఎక్కడి నుండి వాగ్దానం వింటున్నారు ఎలాంటి పరిస్థితులు వాగ్దానం వింటున్నారో మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు సమస్త విధములైన కృప ఈ నెలలో విస్తరింప చేయబడబోతున్నాయి లూయ ఈ మార్చి నెల మీ జీవితాలను మార్చి నెలగా ఉండబోతుంది ఎంత కాలం నుంచి నువ్వు ఏమైతే నీ పరిస్థితులు మారాలని ప్రార్థన చేస్తున్నావో నీ కుటుంబ విషయంలో నీ వ్యాపార విషయంలో నీ బిజినెస్ విషయంలో నీ పిల్లల చదువు విషయంలో ఏమైతే మార్పు కావాలని ప్రార్థన చేస్తున్నావో దేవుడు దానిని మార్చే నెల ఈ మార్చి నెల లూయ సమస్త విధములైన కృపను విస్తరింప కుటుంబ పరంగా వ్యాపార పరంగా నీ పిల్లల పరంగా మీ పిల్లల చదువు పరంగా అన్ని కోణాల్లో దేవుని కృప విస్తరింప చేయబడుతుంది విస్తారమైన ఆశీర్వాదాలు విస్తారమైన దీవెన్లు నీవు నీ కుటుంబం చూడబోతున్నావు ఈ నెలలో నీ భర్త మార్పు చెందటో చూస్తావు నీ పిల్లలు మంచి ర్యాంక్ పొందుకోవటం చూస్తావు నీ కుటుంబంలో నీ వ్యాపారంలో అభివృద్ధి ఆశీర్వాదం దీవెన నీ కుటుంబంలో అనుభవించబోతున్నావు దేవుడి వాగ్దాన్ని అందరితో మాట్లాడుతున్నాడు సమస్త విధములైన కృపను విస్తరింపచేయబోతున్నాడు అన్ని కోణాల్లో కూడా నువ్వు దీవించబడబోతున్నావు ఆశ్చర్యించబడబోతున్నావు దేవుని ఆశీర్వాదం మీ కుటుంబాల మీద నేను పలుగుతున్నాను మీ పిల్లల మీద పలుగుతున్నా దీర్ఘాయువు చేత నింపబోతున్నాడు అయినా మంచి ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు క్షేమం ఇవ్వబోతున్నాడు చాలా మంది కష్టాల్లో వ్యాధంలో దుఃఖంలో ఉండి ఈ వాగ్దానం వింటున్నారు ఏంటి నా జీవితం ఏంటి నా భవిష్యత్ సహోదరి భయపడద్దు నీ ఇంటి విషయంలో దేవుడికి సహాయం చేస్తాడు మీ స్థలం మిషుని ప్రార్థన చేస్తా ఉన్నా నీకు సహాయం చేస్తాడు నీ గర్భఫల విషయంలో నీ వివాహ విషయంలో దేవుడు తన కృపను విస్తరింపచేయబోతున్నాడు నువ్వు అనుకోలేని కార్యం నువ్వు జరగదన్న కార్యం దేవుడు ఈ నెలలో నీ పట్ల జరిగించబోతున్నాడు ప్రార్థన చేసుకున్నా ప్రేమగల తండ్రి పరిశుద్ధుడ నీకు వందనాలు ఎంతమంది వాగ్దానం విన్నారు సమస్త విధములైన కృపను విస్తరింప చేయబోతున్న అవును ప్రభావ ఎవరైతే బలహీనంగా ఉన్నారో అనారోగ్యంతో ఇప్పుడే స్వస్థత కలుగును గాక భయపడద్దు దేవుడి మీకు తోడుగా ఉన్నాడు ఆయన కృప నీకు తోడుగా ఉంది ముందుకు వెళ్ళు దేవునికి సహాయం చేయబోతున్నాడు ఒక్కొక్కరిని దీవించండి ఆస్వాదించండి గొప్ప కార్యం చేయమని ఏసునామడుగు చునాము తండ్రి ఆ మీన్ ఆమెన్ దేవుడు సమస్త విధములైన కృపను మీకు చూపబోతున్నాడు ఈ నెలలో అన్ని కోణాలను భయపడద్దు ధైర్యంగా ఉండండి మీరు అనుకున్న పనిలో ముందుకు వెళ్ళండి దేవునికి తోడుగా ఉన్నాడు గొప్ప విజయం దయచేయబోతున్నాడు దయచేసి గమనించండి రేపు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది వచ్చిన వేలాది మందికి ప్రభు సంస్కారం ఇవ్వబోతున్నాను వచ్చిన వారందరికీ ప్రభు భోజనాలు ఉంటాయి రెండి దేవుని శక్తిని అనుభవించండి గాడ్ బ్లెస్ యూ